మున్సిపల్ కౌన్సిలర్ తాడిబోయిన రమేష్ పై టూ టౌన్లో తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు ఫిర్యాదు చేశారు. కౌన్సిల్ సమావేశంలో చర్చ జరుగుతూ ఉండగా ప్రస్తుత కౌన్సిలర్ కానీ తాడిబోయిన రమేష్ సమావేశపు హాల్లోకి వచ్చి జోక్యం చేసుకోవడం, అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణపై ఫిర్యాదు చేశారు. తెనాలి మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం శనివారం జరిగింది. ఈ సమావేశంలో జగనన్న కాలనీలపై చర్చ జరుగుతున్న సమయంలో తెలుగుదేశం కౌన్సిలర్లు, వైసీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం జరుగుతున్న తరుణంలో అనుకోని రీతిలో మాజీ కౌన్సిలర్ తాడిబోయిన రమేష్ వచ్చి అనవసరంగా తమ చర్చలో జోక్యం చేసుకున్నందుకు టీడీపీ కౌన్సిలర్లు Pasupuleti Trimurthy, Desu Yugandhar, T Brahmeswararao, K Lakshmi, D Anitha, Toka Sirisha, Boyapati అరుణలు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
నేను 27వ వార్డు కౌన్సిలర్ని. మామూలుగా మా అంశాల గురించి మా వార్డులో దీని గురించి ఏం చెప్పుకోవటానికి లేదు. మా ఏదో చిన్న చిన్న గొడవ ఏదో మా అడుగుతున్నారు, అది చెబుతున్నారు. ఈలోపు ఆయన చైర్మన్ గారి భర్త వచ్చి దూకి అందరినీ, ఆడవాళ్ళని, నన్ను అందరినీ బూతులు తిడుతుంటే, నువ్వు బూతులు తిట్టమాక, బూతులు తిట్టమాక, మా ఇది ఒక దేవాలయం లాంటిది అని చెప్పాను. చెప్పినా కూడా వినకుండా గట్టిగా మాట్లాడి, ఏంటి నువ్వు మాట్లాడేది, నువ్వు చెప్పేది ఏంటి, మామూలు బూతులు తిడుతున్నాడు, మీరేంటి ఇదే మేము అంతకుముందు మేము చెప్పాల్సింది ఏముంది అని ఆ మాట అనుకున్న ఇంకా బూతులు తిడతా మాట్లాడుతున్నాడు. నువ్వు బూతులు తిట్టమాక, మామూలుగా మాట్లాడు, బూతులు మాట్లాడమాక అని అన్న. అనే కొంది కూడా వినకుండాను, ఏంటి నువ్వు చెప్పేది, నువ్వు చేసేది ఏంటి అని చెప్పానని మాకు ఆడవాళ్ళన్న ఇనిత జ్ఞానం కూడా లేకుండా లేడీస్ మీద అట్లా తిట్టడం ఇది కరెక్ట్ కాదు.
ఏ అంశం మీద గొడవైంది అది?
ఏం అంటే టిడ్కో ఇల్లు కాదు, జగనన్న కాలనీ, దాని గురించి అడుగుతుంటే మీరేంటి అడిగేది, మీరేంది చెప్పేది అని మాకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరేంది అని ఆ మాట కూడా అట్లా బూతులు తిడతా అంటున్నాడు. మీరేంది అసలు అడగాల్సిన జగనన్న కాలనీ అని బూతులు తిడతా అబ్బాయి త్రిమూర్తులు గారు గట్టిగా మాట్లాడేసరికి.
చైర్మన్ గారు భర్త అయినటువంటి తాడిబోయిన రమేష్ గారు కౌన్సిల్ హాల్కి అసలు ఆ రకంగా రాకూడదు, వచ్చేసేసి వారు అనేక రకాల దుర్భాషలాడి మీకు చెప్పేదేంటి, మీకు చేసేదేంటి, మీరు అడగాల్సిన అవసరం లేదు, ఏదైనా మా ఇష్టం, మేము ఏ రకంగా చేసుకుంటాం, మాకు బలం ఉంది, మేము ఏం చేసినా చెల్లుబాటు అయిద్దని చెప్పేసేసి తాడిబోయిన రమేష్ గారు మా కౌన్సిలర్ అయినటువంటి అరుణ్ గారి మీద, బ్రహ్మేశ్వరరావు గారి మీద, ఇద్దరి మీదకి వచ్చి నానా బండబూతులు తిట్టి మీదకి రావడం జరిగింది. దాని నిమిత్తం ఈ రోజున మన తెనాలి పట్టణంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద పోలీసు వారు ఎంక్వైరీ చేసి విచారణ చేసి.
ఇక్కడ మేము అధికారంలో ఉండి కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో, ప్రజలకు న్యాయం చేయలేని పరిస్థితుల్లో మొన్న దోచుకున్న 10 కోట్ల గురించి మేము అడుగుతూ ఉంటే సమాధానం చెప్పకుండా మా మీద దాడి చేయడానికి, మా మహిళా కౌన్సిలర్ల మీద దాడి చేయడానికి ప్రయత్నం జరిగిందంటే ఏ విధంగా tenali మున్సిపల్ కౌన్సిల్ నడుస్తుందనేది ప్రజలు గమనించాలని కోరుకుంటూ, ఈ అవినీతిలో జరిగిన ఈ 10 కోట్లు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ మున్సిపల్ అధికారులకి, కమిషనర్ గారికి, మాజీ ప్రజాప్రతినిధులకి, వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చి కౌన్సిల్కి రప్పించి ప్రజలందరికీ న్యాయం జరిగేటట్టుగా చేయాలని మా ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారికి, మినిస్టర్ గారైన మనోహర్ గారికి, మా ఎమ్మెల్సీ గారైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.